Mana Telugu Peddalu రచన డాక్టర్ Malladi Krishnanand, చదివినవారు శ్రీ రొక్కం కామేశ్వరరావు.
ఇవాళ శ్రీ తిరుమల రామచంద్ర గారి గురించి తెలుసుకుందాం. శ్రీ తిరుమల రామచంద్ర పంతొమ్మిది వందల పదమూడు జూన్ పదమూడున అనంతపురం జిల్లాలో జన్మించారు. తల్లి జానకమ్మ, తండ్రి శేషాచార్యులు. శ్రీ తిరుమల రామచంద్ర గొప్ప పండితుడు, రచయిత, పరిశోధకుడు, భాషాతత్వ శాస్త్రవేత్త, విమర్శకుడు, అన్నిటికంటే మిన్నగా ప్రముఖ స్వాతంత్ర సమరయోధుడాయన. గాంధీ పిలుపు మేరకు స్వాతంత్ర సమర ఉద్యమంలో పాల్గొని ఎన్నో మార్లు జైలు శిక్ష అనుభవించారాయన. స్వాతంత్ర సమరంలో తిరుపతిలోని గోవిందరాజస్వామి దేవాలయం గోపురంపై జాతీయ జెండా ఎగురవేసి బ్రిటిష్ వారి ఆగ్రహానికి గురి అయి జైలు శిక్ష అనుభవించాడాయన. అంతేకాదు, సర్దార్ భగత్ సింగ్ మరికొంతమందిని బ్రిటిష్ వాళ్లు ఉరితీసిన పిమ్మట బ్రిటిష్ ప్రభుత్వం బనాయించిన కేసులో మద్రాస్ కోర్టులో తిరుమలను ముద్దాయిగా విచారించారు. సుమారు ఏడు దశాబ్దాల పాటు సాహిత్య, సంగీత, నాటక, సంస్కృత రంగాల్లో ఎనలేని సేవలందజేసిన శ్రీ తిరుమల రామచంద్ర నిగర్వి, రాగద్వేషాలకు అతీతుడు. నా లక్ష్యం మానవత్వం, ఎవ్వరి స్వేచ్ఛను అడ్డుకోవడం నా అభిమతం కాదు అని ఆయన చెప్పేవాడు. అసేతు హిమాచలం ఆయన పర్యటించాడు. తెలుగు భాషతో పాటు సంస్కృతం, ప్రాకృతం, కన్నడం, తమిళం, హిందీ, ఇంగ్లీష్ భాషల్లో శ్రీ తిరుమల గొప్ప పండితుడు. ప్రస్తుతం పాకిస్తాన్లోని లాహోర్లో శ్రీ తిరుమల బిఏ డిగ్రీ చేశారు. మద్రాస్ విశ్వవిద్యాలయం నుండి సంస్కృతంలో విద్వాన్, పంజాబ్ విశ్వవిద్యాలయం నుండి హిందీలో ప్రభాకర, అలీఘర్ ఆయుర్వేద విద్యాపీఠం నుండి ఆయుర్వేద భూషణ పట్టాలను శ్రీ తిరుమల అందుకున్నారు. తెలుగులో సుమారు ఇరవై ఒక్క గ్రంథాలకు పైగా ఆయన రాశారు. అలాగే సంస్కృతంలో, హిందీలో కూడా అనేక రచనలు ఆయన చేశారు. తాను నేర్చిన ఏడు భాషల నుండి ఎన్నో అనువాద రచనలు చేశారు. ఆయన రచనల్లో ముఖ్యంగా లిపి, దాని పుట్టు పూర్వోత్తరాలు, హిందువుల పండుగలు, పూర్వపరాలు, మరుపురాని మనిషి శీర్షికన ప్రముఖులతో ఆయన నిర్వహించిన ఇంటర్వ్యూలు నేటి యువతకు ఎంతో ఆదర్శం. తెలుగు పత్రికల సాహిత్య చరిత్రను గ్రంథస్థం చేశాడాయన. ఆయన చివరి రోజులో రాసిన హంపి నుండి హరప్పా దాకా ఒక రకంగా చెప్పాలంటే ఆయన రాసిన గ్రంథాల కీర్తి కిరీటంలో అదొక విశిష్టంగా నిలుస్తుంది. పంతొమ్మిది వందల నలభై ఏడుకు పూర్వం మన దేశకాల పరిస్థితులు, తిరుమల వారి స్వీయ అనుభవాలను ఈ పుస్తకంలో గ్రంథస్థం చేశారు. పాత్రికేయునిగా శ్రీ తిరుమల పంతొమ్మిది వందల నలభై నాలుగులోనే డైలీ టెలిగ్రాఫ్ కాన్పూర్ పత్రికలో పనిచేశారు. అలాగే తెలంగాణ, ఆంధ్రప్రభ, ప్రముఖ సాహితీ పత్రిక భారతి, ఆంధ్రపత్రిక తదితర పత్రికల్లో పనిచేశారు. అంతేకాదు, మద్రాసులోని ఓరియంటల్ మ్యాన్స్క్రిప్ట్ గ్రంథాలయం, తంజావూరులోని సరస్వతీ మహల్ గ్రంథాలయంలో పండిట్గా పనిచేశారు. బిర్లా రీసెర్చ్ ఇన్స్టిట్యూట్లో సంస్కృత వ్రాతప్రతుల కేటలాగర్గా పనిచేశారు. శ్రీ తిరుమల తన చివరి నిమిషం వరకు ఏదో ఒక కొత్త విషయాన్ని నేర్చుకునేందుకే ప్రయత్నించానన్నారు. నిత్య విద్యార్థిగా తన్ని తాను అభివర్ణించుకున్నారు. సాహిత్య, సాంస్కృతిక రంగాల్లో ఆయన చేసిన కృషికి గుర్తింపుగా పలు సంస్థలు ఘనంగా సన్మానించాయి. అందులో ముఖ్యంగా కలకత్తాలోని నాగరీ ప్రచారిణి సభ పంతొమ్మిది వందల డెబ్బై ఆరులో సత్కరించి పత్రికా శిరోమణి బిరుదును ప్రదానం చేసింది.
అలాగే వారణాసిలోని సంస్కృత విద్యాపీఠం మహామహోపాధ్యాయ బిరుదును అందజేసింది. ఆంధ్రప్రదేశ్ సార్వత్రిక విశ్వవిద్యాలయం వారు గౌరవ డాక్టరేట్తో సన్మానించారు. శ్రీ తిరుమల రామచంద్ర సాహితీ జ్ఞానిగా కీర్తి గడించారు. శ్రీ తిరుమల రామచంద్ర తన చేవురాలు రాస్తూ క్లుప్తంగా తి ర గా రాస్తుండేవారు. చేవురాలు అలా రాస్తూ తి అంటే తిరిగి, రా అంటే రాను అని అర్ధోక్తిగా నవ్వేవారాయన. జీవించినంతకాలం సాహితీ సేవకే అంకితమైన సాహితీ మహామోహుడు శ్రీ తిరుమల రామచంద్ర అక్టోబర్ పన్నెండు పంతొమ్మిది వందల తొంభై ఏడున తుదిశ్వాస వదిలారు. అప్పటికి ఆయన వయస్సు ఎనభై నాలుగు సంవత్సరాలు.